తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి శాసనసభాపక్ష సమావేశం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారిని కూటమి శాసనసభాపక్ష నేతగా ఎన్నుకున్నారు. జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రతిపాదిస్తే బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు దీన్ని సమర్థించిన పరిస్థితుంది. సో కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలందరూ కూడా పూర్తిగా బలపరిచారు. సో దీంతో బుధవారం ఉదయం 11:27 ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షాతో పాటు చాలామంది కేంద్ర మంత్రులు వస్తున్నారు. సో దాంతోపాటు కూటమికి సంబంధించిన అంటే ఎన్డీఏకి సంబంధించిన ముఖ్యమంత్రులు ఇతర రాష్ట్రాల్లో ఉన్నారు, వాళ్ళందరూ కూడా ముఖ్యమంత్రులు వస్తున్నట్టుగా తెలుస్తోంది. సో అంగరంగ వైభవంగా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం జరగబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. చంద్రబాబు నాయుడు గారితో పాటు క్యాబినెట్లో ఎవరెవరు ఉంటున్నారు, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం తర్వాత ఎవరు ఇంకా మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు క్లారిటీ వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా కొద్ది సమయం మాత్రమే ఉంది కాబట్టి, కొద్ది గంటల్లోనే ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంది కాబట్టి చాలా మందికి ఫోన్లు కూడా వెళ్ళిపోయినట్టుగా తెలుస్తుంది. మనకు ఎక్స్క్లూజివ్గా సమాచారం వస్తుంది. మనం టీవీ మీకు ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ అందిస్తోంది. ఎవరెవరు మంత్రివర్గంలో ఉండబోతున్నారు, ఏ ఏ శాఖలు వాళ్ళకి దక్కబోతున్నాయో కూడా చాలా క్లియర్గా మీకు ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తాను. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రభుత్వ పాలనా విభాగం ఆయన చేతిలో ఉంటుంది. ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, పరిశ్రమల శాఖ అలాగే సినిమాటోగ్రఫీ శాఖ కూడా ఆయనకే దక్కే అవకాశం కనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారు ఈ శాఖలు నా దగ్గర ఉంచుకుంటా అని చెప్పారు. చిన్న అలాగే భారీ పరిశ్రమల శాఖతో పాటు సినిమాటోగ్రఫీ కూడా వారి దగ్గర ఉండే అవకాశం కనిపిస్తోంది. ఇక రఘురామకృష్ణరాజు గారు ఉండి నియోజకవర్గం నుంచి గెలిచారు. యాక్చువల్గా ఈయన మినిస్టర్గా ఉంటారా లేదంటే స్పీకర్గా ఉంటారని చెప్పి చాలా చర్చ జరిగింది. సో స్పీకర్గానే రఘురామకృష్ణరాజు గారు ఉండబోతున్నట్టుగా చాలా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. ఒకవేళ ఇది మిస్ అయితే కనుక ఆయన క్యాబినెట్లో ఉంటారు. సో లేదంటే కనుక స్పీకర్ క్యాబినెట్లో ఉండే విషయానికి సంబంధించి కూడా చాలా వరకు చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కళా వెంకట్రావు పేరు కూడా స్పీకర్ పదవికి సంబంధించి వస్తుంది. సో కళా వెంకట్రావు ఉంటారా, ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు ఉంటారన్నది కూడా కొంత క్లారిటీ రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. కొంత డైలమా నడుస్తుంది. సో స్పీకర్గా ఆల్మోస్ట్ 90% ట్రిపుల్ ఆర్ పేరే కన్ఫర్మ్ అయినట్టుగా సమాచారం వస్తుంది. మరి ఈ సాయంత్రానికి ఏమన్నా చిన్నపాటి మార్పులు ఏమైనా జరుగుతాయో లేదో చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. మరి బొలిశెట్టి శ్రీనివాసరావు డిప్యూటీ స్పీకర్, ఈయన జనసేన ఎమ్మెల్యే, తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఈయన డిప్యూటీ స్పీకర్గా ఉండబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. కింజరపు అచ్చెన్నాయుడు టెక్కలి నియోజకవర్గం, ఆంధ్రప్రదేశ్ ఏపీ అధ్యక్షులుగా ఉన్నారు తెలుగుదేశం పార్టీకి. ఆహార అలాగే పౌర సరఫరాల శాఖకు సంబంధించి ఈ బాధ్యతలు కింజరపు అచ్చెన్నాయుడు నిర్వర్తించే అవకాశం కనిపిస్తుంది. తర్వాత కూన రవికుమార్ పంచాయతీరాజ్ శాఖ ఆయనకి దక్కే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ఇక బేబీ నాయన తెలుగుదేశం పార్టీ బొబ్బిలి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, అటవీ శాఖ బేబీ నాయనకు దక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక గంటా శ్రీనివాసరావు భీమిలి నియోజకవర్గం. సో గంటా శ్రీనివాసరావు గతంలో విద్యాశాఖ నిర్వర్తించారు, మళ్ళీ కూడా విద్యాశాఖ వీరి చేతిలోకి రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక చింతకాయల అయ్యన్న పాత్రుడు నర్సీపట్నం నియోజకవర్గం కార్మిక శాఖ నిర్వర్తించే అవకాశం ఉన్నట్లుగా మనకి స్పష్టమైన సమాచారం వస్తుంది. ఇక వంగలపూడి అనిత పాయకరావుపేట నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం. సో హోంశాఖ వీరికే దక్కబోతుంది. మనం చూసాం గతంలో కూడా ఎస్సీ ఎమ్మెల్యేలకే, మహిళా ఎమ్మెల్యేలకే అందులో కూడా హోంశాఖ ఇచ్చిన పరిస్థితి ఉంది. సో ఈ ప్రభుత్వంలో కూడా మహిళకి, ఎస్సీ మహిళకి పాయరరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే వంగలపూడి అనితకు హోంశాఖ దక్కే అవకాశం ఉన్నట్టుగా మనకి స్పష్టమైన సమాచారం వస్తుంది. ఇక కొణతాల రామకృష్ణ జనసేన ఎమ్మెల్యే అనకాపల్లి నియోజకవర్గం న్యాయశాఖ, విద్యుత్ శాఖ ఈ రెండు శాఖలు కూడా కొణతాల రామకృష్ణకు దక్కే అవకాశం ఉన్నట్టుగా మనకి స్పష్టమైన సమాచారం వస్తుంది. ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైన రాజమండ్రి రూరల్ నియోజకవర్గానికి సంబంధించిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి వ్యవసాయ శాఖ రాబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఇక కామినేని శ్రీనివాసరావు గారు బీజేపీ ఎమ్మెల్యే, కైకలూరు నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, ఆరోగ్య శాఖ ఈయనకి దక్కే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా సమాచారం వస్తుంది. ఇక నిమ్మల రామానాయుడు పాలకొల్లు నియోజకవర్గం సమాచార శాఖ నిమ్మల రామానాయుడికి దక్కే అవకాశం కనిపిస్తుంది. 151 సీట్లతో అద్భుత విజయం సాధించిన వైసీపీ గెలిచినప్పుడు కూడా ఈయన పాలకొల్లులో గెలిచారు నిమ్మల రామానాయుడు గారు. సో ఇప్పుడు మరొకసారి 2024లో గెలిచారు, వీరికి సమాచార శాఖ దక్కుతోంది. ఇక బోండా ఉమామహేశ్వరరావు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి గెలిచారు. నీటిపారుదల శాఖ బోండా ఉమకి రాబోయే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలామంది ఇప్పుడు నేనేవైతే పేర్లు చదువుతున్నానో శాఖలతో సహా, సో ఆల్రెడీ ఆల్మోస్ట్ చాలా వరకు పేర్లు వాళ్ళు కన్ఫర్మ్ అయిపోయి ఫోన్లు కూడా వాళ్ళకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. రేపు ప్రమాణ స్వీకార మహోత్సవానికి 11:20 జరుగుతుంది. రావాల్సిందిగా చాలా మందికి ఫోన్లు కూడా ఈ పాటికి వెళ్ళిపోయిన సమాచారం మనకు వస్తుంది. వెనిగండ్ల రాము గుడివాడ నియోజకవర్గం కొడాలి నానిని ఓడించారు. వారికి యువత క్రీడా శాఖ దక్కే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తుంది. కొల్లు రవీంద్ర గతంలోనే 2014 నుంచి 19 మధ్య ఎక్సైజ్ శాఖ నిర్వర్తించారు బీసీ నాయకులు కొల్లు రవీంద్ర. వారికి బీసీ సంక్షేమ శాఖ అలాగే చేనేత శాఖ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. కన్నా లక్ష్మీనారాయణ సీనియర్ మోస్ట్ నాయకులైన కన్నా లక్ష్మీనారాయణ గారు అంబటి రాంబాబును ఓడించారు. సత్తెనపల్లి నియోజకవర్గంలో రోడ్లు రవాణా భవనాల శాఖకు సంబంధించి రవాణా రోడ్లు భవనాల శాఖ వీరికి దక్కే అవకాశం కనిపిస్తోంది. నారా లోకేష్ గారికి అసలు క్యాబినెట్లో ఉంటారా లేదన్నది పెద్ద చర్చ జరిగింది. ఆయన పూర్తిగా పార్టీ బాధ్యతలు తీసుకుంటారని గతంలో కూడా చెప్పారు. సో దానికే కట్టుబడి ఉన్నారని ప్రచారం జరిగినప్పటికీ కూడా లేదో ఆయన మంత్రివర్గంలో ఉంటారు. సో కీలకమంటే పూర్తిగా విధ్వంసమైన రాష్ట్రాన్ని గాడిన పెట్టాలంటే ఇట్లా ఐటీకి సంబంధించిన ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలంటే గతంలో నిర్వర్తించారు కాబట్టి ఆయన ఉండాల్సిందే అని చెప్పి కొంతమంది నాయకులు పట్టుబట్టారంట. సో డెఫినెట్గా ఈసారి కూడా మంత్రివర్గంలో నారా లోకేష్ గారు ఉండబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. IT శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ నారా లోకేష్కి ఇచ్చే అవకాశం ఉంది. నాదెండ్ల మనోహర్ జనసేనలో నెంబర్ 2గా ఉన్నారు. తెనాలి నియోజకవర్గంలో గెలిచారు. అన్నాబత్తుని శివకుమార్ను ఓడించారు ఆయన. సో నాదెండ్ల మనోహర్ రెవెన్యూ శాఖ, తపాలా శాఖ ఆయనకి దక్కే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. ధూళిపాళ నరేంద్ర పొన్నూరు నియోజకవర్గం సీనియర్ నాయకులు, గృహ నిర్మాణ శాఖ వారికి దక్కబోతున్నట్టుగా తెలుస్తోంది. పొంగూరు నారాయణ నెల్లూరు సిటీ నియోజకవర్గం మున్సిపల్ శాఖ, పట్టణాభివృద్ధి శాఖ గతంలో కూడా ఆయన అదే శాఖ నిర్వర్తించారు. ఈసారి కూడా పట్టణాభివృద్ధి శాఖ వారికి దక్కే అవకాశం కనిపిస్తోంది. పరిటాల సునీత రాప్తాడు నియోజకవర్గం ఉమ్మడి అనంతపురం జిల్లా సీనియర్ నాయకులు, మహిళా శిశు సంక్షేమ శాఖ పరిటాల సునీతకు దక్కే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక పయ్యావుల కేశవ్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఉరవకొండ నియోజకవర్గం ఆర్థిక శాఖ, అసెంబ్లీ వ్యవహారాలు వీరికి దక్కే అవకాశం ఉన్నట్లుగా మనకి చాలా స్పష్టమైనటువంటి సమాచారం వస్తుంది. ఇక మరికొన్ని పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. సో లాస్ట్ మినిట్ల వరకు చిన్న చిన్న మార్పులు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు నేను చదివిన పేర్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన పేర్లుగా తెలుస్తుంది. వారికి కేటాయించిన శాఖలకు సంబంధించి కూడా పూర్తిగా కన్ఫర్మ్ అయిన సమాచారం వస్తుంది. సో మరికొన్ని పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇటు జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించిన మరికొంతమంది నాయకులు లిస్టులో ఉన్నారు. సో వాళ్ళ పేర్లు కూడా 1-2 దక్కే అవకాశం ఉన్నట్టుగా చర్చ జరుగుతుంది. ఆ పేర్లు ఏంటనేది కూడా ఇక్కడ మీరు చూడొచ్చు. సుజనా చౌదరి భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే, విజయవాడ వెస్ట్లో ఆయన గెలిచారు. సో చంద్రబాబు నాయుడు గారికి వారికి దగ్గరగా ఉన్నటువంటి సుజనా చౌదరి గారికి కూడా క్యాబినెట్లో చోటు దక్కొచ్చని ప్రచారం జరుగుతుంది. సో చూడాలి ఏం జరుగుతుంది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి ఈయన గెలిచిన పరిస్థితుంది. సో వీరికి కూడా ఛాన్స్ ఉండొచ్చు. ఎందుకంటే యువతకు ఎక్కువ అవకాశాలు కల్పించాలి, బాగా ఎనర్జీ ఉన్నటువంటి యంగ్స్టర్స్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలన్న ఆలోచన కూడా ఉంది కాబట్టి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కూడా క్యాబినెట్లోకి వచ్చే అవకాశం ఉందని ఒక చర్చ అయితే ఉంది. నక్కా ఆనందబాబు గతంలో కూడా మినిస్టర్గా పనిచేశారు, వేమూరు నియోజకవర్గం నుంచి గెలిచారు. సో నక్కా ఆనందబాబు గారు కూడా క్యాబినెట్లో ఉండొచ్చు అంటే పరిశీలిస్తున్నారు. ఇంకా దామచర్ల జనార్దన్ రావు బాలినేని శ్రీనివాసరెడ్డిని ఓడించారు, ఒంగోలు నియోజకవర్గంలో గెలిచారు తెలుగుదేశం పార్టీ నాయకులు దామచర్ల జనార్దన్ రావు. సో వీరి పేరు కూడా చర్చకు వస్తూ ఉంది. ఇక పుట్టా సుధాకర్ యాదవ్ ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి మైదుకూరు నియోజకవర్గంలో ఆయన గెలిచిన పరిస్థితుంది. సో డెఫినెట్గా వీరి పేరు కూడా చర్చకు వస్తుంది. ఇక కాలువ శ్రీనివాసులు గతంలో కూడా మినిస్టర్గా పనిచేశారు, ఐఎన్పిఆర్ మినిస్టర్గా ఆయన పనిచేశారు, రాయదుర్గం నియోజకవర్గం. సో డెఫినెట్గా వీరి పేరు కూడా లిస్టులో ఉంది. ఇక మాధవిరెడ్డి మనకు తెలుసు, కడప నియోజకవర్గం నుంచి గెలిచారు తెలుగుదేశం పార్టీ నాయకులు. సో డెఫినెట్గా మహిళా కోటాలో వీరి పేరు కూడా ప్రధానంగా ప్రస్తావనకు వస్తుంది. సో డెఫినెట్గా ఈ పేర్లు కూడా ఉండొచ్చు. వీరిలో దాదాపు 1, 2, 3, 3, 6, 1, 7, 7 పేర్లు ఉన్నాయి. ఆల్మోస్ట్ 4 పేర్లు అయితే వీటిలో ఉండొచ్చు అని ఒక ప్రచారం అయితే బలంగా జరుగుతుంది. సో డెఫినెట్గా రేపు ప్రమాణ స్వీకార మహోత్సవంలో నేను చదివినటువంటి పేర్లు ఆల్మోస్ట్ 90% ఉండొచ్చు. ఏదన్నా చిన్నపాటి మార్పులు జరిగితే జరగచ్చు, కానీ ఇవే పేర్లు నేను చెప్పినటువంటి శాఖలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. చాలామందికి ఇప్పుడు వాటికి ఫోన్లు కూడా వెళ్ళిపోయినాయి. ముఖ్యంగా రేపు ప్రమాణ స్వీకార మహోత్సవంలో మీరు కూడా ప్రమాణం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆయా శాఖలకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసినట్టుగా తెలుస్తుంది. సో చూద్దాం, ఈ పేర్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన సమాచారం అయితే మనకు వస్తోంది.